ಈ ರೋಜು ಜಗತ್ಯಾಲ ಜಿಲ್ಲಾ ಕೇಂದ್ರ ಪೆನ್ಷನರ್ಸ್ ಅಸೋಸಿಯೇಷನ್ ಆಧ್ವರ್ಯ అభా కార్డ్ ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్ కార్డ్స్ రిలీజ్ చేసి మొట్టమొదటిగా సీనియర్ సిటిజన్ పెన్షనర్ పెద్దలు చిన్న చిన్నబిట్టుల గారికి అసోసియేషన్ పక్షాన ఇప్పించిన నాయకులందరూ పేరు పేర్కొన నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా రెండవది ఈరోజు రాయకల్ మండల కేంద్రం నుండి అదేవిధంగా మండలానికి సంబంధించిన పెన్షనర్స్ సొంత డబ్బులతో రెండు గుంటల స్థలాన్ని సేకరించుకున్నామని చెప్పడం దానికి బిల్డింగ్ నిర్మాణానికి అవసరమైన నిధులు ఇవ్వడానికి కావడం జరిగింది తప్పకుండా నా ఎమ్మెల్యే నిధుల నుంచి కావచ్చు ముఖ్యమంత్రి గారు అడిగి ఎస్జిఎఫ్ నుంచి ఇప్పిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా గతంలో కూడా రైత్యాల పెన్షనర్స్ బిల్డింగ్ కూడా నా వంతుగా కొంత నిధులు ఇవ్వడం జరిగింది అదేవిధంగా నేను అందరూ కూడా తెలుసు ఒక డాక్టర్గా నేత్రవైద్య నిపుణుగా హెల్త్ కార్డు యాక్సెప్ట్ చేసి నిరంతరం నా వంతుగా సర్వీస్ చేస్తూ ఉన్నా అయితే మిగతా హాస్పిటల్లో కూడా ఎస్పెషల్లీ ఈ ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్ అభా కార్డు పెద్ద ఎత్తున మోటివేట్ చేస్తా ఉన్నాం ఈ మధ్య కాలంలో మేము ఇండియన్ మెడికల్ అసోసియేషన్లో అదేవిధంగా డిఎంబ్యూహెచ్ఓ గారితో మాట్లాడడం జరిగింది తప్పకుండా ఎక్కువ ఆసుపత్రుల్లో మన వర్క్ అయ్యేలాగా తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటు మన హెల్త్ కార్డులు కానీ అటు అభా కార్డు కానీ ఇవన్నీ కూడా ఉపయోగానికి వచ్చే విధంగా చూస్తాను నా వంతుగా వైద్య రంగంలో ఏ విషయంలో అవసరం ఉన్నాయో కానీ పూర్తి సహకారం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ రాయకారు మండల కేంద్రంలో భవన నిర్మాణాన్ని కూడా నిధులు మంజూరు చేయిస్తా అని చెప్పి థ్యాంక్ యూ